హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కువైట్ వాళ్ళ వంట. ఆయిల్ వేసాను, ఉల్లిపాయలు వేసి ఫ్రై చేస్తున్నాను. బంగాళదుంపలు సెపరేట్గా ఫ్రై చేసుకోవాలి. బోన్స్ లేని చికెన్ అది. బంగాళదుంపలు క్యారెట్ సెపరేట్గా ఫ్రై చేసుకోవాలి. చికెన్లో కొంచెంగా మసాలా వేసుకోవాలి. కెడిడి క్రీమ్ వేసాను, కొంచెంగా సోయా సాస్ వేసాను, ఒక గ్లాస్ ఏమో వాటర్ వేసాను. రైస్ వండటానికి మనం సెపరేట్గా ఒక డేక్సా లాంటిది పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసి, ఉల్లిపాయలు వేసి, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి ఫ్రై చేస్తున్నాను. ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెంగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అందులో పసుపు వేయాలి. కొంచెంగా మసాలా వేసుకుని తగినంత ఉప్పు వేసుకుని వాటర్ వేసుకోవాలి. తయారు చేసి పెట్టుకున్న స్పిన్ తీసుకోవాలి. అందులో అన్నం రెడీ అయిపోయింది చూడండి. నేను పెట్టేస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, క్రీమ్ వేసి తయారు చేశాను. చికెన్ రెడీ అయిపోయింది. చికెన్ పైన వేయాలి. పైన ఉల్లిపాయలు ఫ్రై చేసి వేయాలి. ఉల్లిపాయ ఆకులు వేయాలి పైన. Okay, thank you, bye.